నా జీవితంలో దేన్ని అంత ఈజీగా వదులుకోను. ఒకవేళ వదులుకున్నాను అంటే జన్మలో పట్టుకోను. అది వస్తువైనా, మనిషి అయినా, ప్రేమైనా. ఇంట్లో దొంగలు పడితే వాళ్ళకి కావాల్సింది ఏదో దోచుకుపోతారు. జీవితంలో దొంగలు పడితే వాళ్ళు చచ్చేదాకా మనల్ని వదలరు, మనం చచ్చే వరకు బతకనివ్వరు, కుటుంబం మొత్తం సర్వనాశనం చేసేస్తారు. వీళ్ళనే ఇంటి దొంగలు అంటారు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు. ఈ సామెతలు పక్కన పెట్టండి, ఇది కలియుగం, పట్టుకోక తప్పదు. ఎందుకంటే మనం బతకాలి కదా, సూసైడ్ చేసుకోలేం కదా. మార్కెట్లో దొరికే గ్యారెంటీ లేని వస్తువులనైనా నమ్మొచ్చు, కానీ పైకి మంచిగా ఉంటూ లోపల కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మాట్లాడే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకూడదు. తీపి తిన్నంత సులువుగా చేదు తినలేరు. మంచి మాటలు చేదుగా ఉంటాయి. మంచి మాటలు చెప్తే ఎవ్వరూ నమ్మరు. ముంచే వాళ్ళు చెప్తేనే జల్దీ నమ్ముతారు ఈ జనాలు. మన మంచితనం మనకు మేలు చేస్తుంది అన్నది పాత ముచ్చట. మన మంచితనమే సర్వనాశనం చేస్తుంది అన్నది కొత్త ముచ్చట కాదా?